నమస్తే అండి అందరికీ, welcome to my channel. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు మీకు మాలియాలోని మాలియా బ్రిడ్జ్ అన్నమాట. మాలియా బ్రిడ్జ్ ఎలా ఉంటుందో చూపిస్తాను, వీడియోని ఫుల్గా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇదేనండి మాలియాలోని బ్రిడ్జ్ అనమాట. సో వాకింగ్ బ్రిడ్జ్. సో ఈ బ్రిడ్జ్ కింద చూసుకుంటే బస్ స్టాప్ ఉందన్నమాట. ఇటు సైడు బస్ స్టాప్ ఉంది, అటు సైడు బస్ స్టాండ్ ఉందన్నమాట. సో బస్సులు ఎక్కువసేపు ఉండవు, వస్తాయి అట్లా ఆగుతాయి ఒక 2 minutes అంతే వెళ్ళిపోతాయి అనమాట. ఎందుకంటే ఇది చిన్న ఏరియా కాబట్టి ఎక్కువగా ట్రాఫిక్ ఉంటుంది. సో ఇదే అనమాట మాలియా బ్రిడ్జి పైకి ఎంట్రన్స్. సో పైకి వెళ్ళి చూద్దాం రండి మాలియా బ్రిడ్జి నుంచి. సో వ్యూ అంతా బాగుంటుంది, వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా పైకి వెళ్ళిపోదాం రండి. ఈ మీ మెట్లను చూస్తూ ఉంటే నాకు తిరుమల కొండ మెట్లే గుర్తొస్తున్నాయండి. సో అంత ఎత్తులో ఉన్నాయన్నమాట. సో ఇంకైతే పైకైతే వచ్చేసాం, బ్రిడ్జి మీదకైతే వచ్చేసాం. చూడండి ఏ విధంగా ఉందో బ్రిడ్జు. సో చాలా డిఫరెంట్గా డిజైన్తో కట్టారనమాట. చూడండి ఇదంతా. సో ఈ పైన నుంచి కిందకు చూస్తే చూడండి ఎంత ఉందో. కింద నుంచి పైకి వచ్చే వాళ్ళందరూ వస్తూ ఉన్నారు, కిందకి దిగిపోయే వాళ్ళు. ఎంత డౌన్లో ఉందో, కనీసం ఒక 3 ఫ్లోర్ల హైట్ ఉంటుందండి ఇది బ్రిడ్జు. కింద బస్సులు అయినా వస్తుంటాయి కాబట్టి ఇదనమాట. పక్కన పిలిపిన వాళ్ళు చూసి నవ్వుకుంటూ వెళ్తా ఉన్నారు వీడియో తీస్తూ ఉంటే. ఇక్కడ అందరూ ఎక్కువగా మన తెలుగు వాళ్ళనండి దీని మీదకి వచ్చేది. చూడండి ఈ చీరలు ఈ డ్రెస్సులు చూస్తే కనుక్కోవచ్చు మనం తెలుగు వాళ్ళని ఈజీగా. సో ఈ బ్రిడ్జ్ చూడండి, ఇక్కడ ఒక ఆమె ఆడుకుంటా ఉంది. ఇక్కడ ఏ దేశం ఏమో తెలియదు కానీ బుర్కా వేసుకుని ఉంది, ఆడుకుంటుంది అనమాట. సో ఈ విధంగా ఆడుకోకూడదు కువైట్లో, చూసారంటే ఫింగర్లు వేసేసి ఇంటికి పంపించేస్తారు. కొంతమందిని అయితే జైల్లో కూడా పెట్టేస్తారు అనమాట. సో చూడండి పైన ఏ విధంగా ఉందో, పైన ఫ్లోర్ అంత ఫ్లోరు పైన రూఫ్ అదంతా ఓపెన్గా ఉంటుంది అనమాట, గాలి బాగా వచ్చేదానికి. సో వర్షంగానే వస్తే బాగా ఇబ్బంది. సో ఈ బ్రిడ్జి పైన చూడండి వ్యూ పాయింట్ ఏ విధంగా ఉందో. సో ఈ బ్రిడ్జి పైన కిందంతా ఫ్లోరింగ్ అని పైన చూడండి అంత డిఫరెంట్గా డిజైన్గా ఉన్నదన్నమాట. లాంగ్ డిస్టెన్స్లో చూస్తే దీని డిజైన్ కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, వాన వచ్చినా గాలి వచ్చినా అంత లోపల వచ్చేస్తుంది. సో కువైట్లో అంత పెద్దగా వాన రాదు, కాకపోతే దుమ్ము గాలి అయితే వస్తూ ఉంటుంది. సో అట్లాంటి ఏం సేఫ్టీ ఏం లేదు, కాకపోతే బ్రిడ్జి అయితే పెట్టేశారనమాట. చూడండి ఎంత పొడవు ఉందో, ఇక్కడ నుంచి ఆ చివరి దాకా ఉంది. ఇవి చూస్తే కువైట్ బస్సులు అంటే చూడండి ఏ కలర్లో ఉన్నాయో.
అన్నీ కువైట్లో బస్సులు అన్నీ చూపిస్తాను మీకు. ఇక్కడ పైనుంచి అన్నీ క్లియర్గా కనిపిస్తాయి, మీకు అన్నీ చూపిస్తాను. సో ఇంతకు ముందు వచ్చి ఈ పక్క నుంచి దాటుకునే వాళ్ళు అనమాట. ఈ పక్క నుంచి ఈ పక్కకి రోడ్డు దాటుకునే వాళ్ళు. సో ఈ బస్సులు అక్కడ నిలబడడం వల్ల ఫుల్ ట్రాఫిక్ అయ్యేదనమాట. సో ఇప్పుడు ఈ బ్రిడ్జి కట్టిన దానివల్ల కొంచెం ఫ్రీగా ఉంది. ఇది వచ్చేసి మాలియా బస్ స్టాండ్ అనమాట ఇది. సో ఇటు పక్క బస్సులు ఎక్కువగా నిలబడతాయి. పేరు కూడా చూడండి, కేపీటీసీ అనేసి. దాని పక్కనే కేఎఫ్సి కూడా ఉందన్నమాట. చూడండి, కేపీటీసీ అనేసి కొత్తదనమాట లోగో. ఇంతకుముందు వేరేది ఉన్నింది, ఇప్పుడు మార్చారు. సో చూడండి బస్ స్టాండ్ ఏ విధంగా ఉందో. ఏమాత్రం హడావిడి లేదు. బస్సులు కూడా ఎక్కువసేపు ఉండవు, వచ్చాయంటే ఒక 10 నిమిషాలు అట్లా ఉంటాయి, తర్వాత వెళ్ళిపోతాయి అనమాట. సో ఇక్కడ నుంచి అన్ని ఏరియాలకు ఉంటాయండి. ఎందుకంటే ఇక్కడికి మాలియాకి ఎక్కువ మంది అంటే బయట దేశాల వాళ్ళు ఎక్కువ మంది ఇక్కడికి విజిట్ అవుతారు కాబట్టి ఇక్కడికి అన్ని ఊర్లుగా ఉంటాయన్నమాట. సో ఇక్కడికి లేకపోయినా ఇక్కడికి దగ్గరలో ఉండేట్టుగా ఉంటాయి. సో ఈ పక్క నుంచి చూడండి. సో ఈ బ్రిడ్జి మీద నుంచి పక్కన చూసి గ్రాండ్ హైబర్ అనమాట. చూడండి బిల్డింగు, ఈ ఆల్మోస్ట్ పైన అంతా ఆఫీసు అలాంటివి ఉంటాయి. కింద వచ్చేసి గ్రాండ్ హైబర్ సూపర్ మార్కెట్ ఉందన్నమాట. ఈ పక్క చిన్నది. సో ఇక్కడ అంతా పార్కింగ్లో ట్యాక్సీలో అవన్నీ నిలబడతారు ఎక్కువగా. ఈ మాలియాకి వచ్చే వాళ్ళు ఎక్కువగా ఇక్కడ బస్ స్టాండ్ ఉంది కాబట్టి ఇంకా ఆ పక్కనే ఇంకా ట్యాక్సీలో నిలబడడానికి అన్నీ ఉంటాయి. ఇంకా ఈ బ్రిడ్జి మీద చూడండి ఏ విధంగా ఉందో. ఇంకా ఈ బ్రిడ్జి మీద చూసుకుంటే చూడండి, ఇదంతా ఖాళీగానే ఉంది ప్రస్తుతానికి. సో ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా కేపీటీసీ అని, కువైట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కంపెనీ అనేసి రాసుంది దీని మీద లోగో. సో మొత్తం ఇదంతా లేటెస్ట్ లోగో అనమాట. ఇంతకుముందు వేరేది ఉన్నింది. ఇవన్నీ లేటెస్ట్ కలర్ బస్సులు, ఇవన్నీ న్యూ మోడల్ బస్సులు అనమాట. అంటే ఈ మధ్యనే లాంచ్ అయినాయి. చూడండి చూపిస్తాను జూమ్ చేసి చూడండి, కే బస్ అని ఉందన్నమాట. సో దీని లోపల అన్నీ ఫుల్ అనమాట, ఫుల్ ఏసీ అనమాట. ఇవి కండక్టర్ ఉండడు, మొత్తం డ్రైవరే. ఇంక లోపలికి ఎక్కితే డ్రైవరే టికెట్లు ఇస్తాడు, అతనే చేంజ్ చేస్తాడు. అందులో కార్డు కూడా ఇది ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఇది ఒక పాత మోడల్ బండి, ఆరెంజ్ రెడ్ కలర్ చూడండి, డబుల్ డెక్కర్ అనమాట ఇది. ఇవి వచ్చి కొంచెం లాంగ్ వెళ్తాయి కాబట్టి ఎక్కువగా జనాభా ఉంటారు, అందుకని డబుల్ డెక్కర్ అనమాట ఇవి. దీనికి నేను కువైట్కి వచ్చిన ఒక 2 సార్లు ఎక్కాను. అప్పట్లో వచ్చి నాకు బండి ఉండేది కాదు, నేను ట్యాక్సీకి వెళ్ళేవాడిని. ఒకసారి బస్సు ఎక్కేవాడిని అనమాట. సో చాలా బాగుంటుంది, ఫుల్ అండ్ ఏసీ, సీట్లు కానీ సీట్లకు పక్కన ఛార్జింగ్ వైర్లు అన్నీ పెట్టుకునే దానికి అన్నీ ఉంటాయి. సో ఇదొక మోడలు, ఆరెంజ్ కలర్లో ఉంది కదా, ఇది ఒకటి మోడలు.
సో చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఎక్కువగా బస్సులు ట్యాక్సీలే కనిపిస్తాయండి. సో ఇంకా ఈ బ్రిడ్జి పైన చూసుకుంటే ప్రస్తుతానికైతే ఖాళీగానే ఉంది. చిన్నగా జనాలు మీడియంగా ఉన్నారు. ఎందుకంటే మార్నింగ్ కాబట్టి జనాలు కొంచెం మీడియంగానే ఉన్నారన్నమాట. సో ఈ బ్రిడ్జి మీద నుంచి చూసుకుంటే పక్కన చూడండి ఏదో ఒక బంగారు నగల షాప్ కనిపిస్తూ ఉంది. చూడండి, జాయలకాస్ అంట. ఇది మనకి మన ఇండియాలో కూడా చాలా షాపులు ఉన్నాయి, చెన్నైలో ఎక్కువగా ఉంటాయి. మన ఇండియాలో ఆంధ్రాలో కూడా అక్కడక్కడ కనిపిస్తాయి జాయలకాస్, మన ఇండియా బ్రాండ్ ఇది. చూడండి షాపు, ఈ బిల్డింగ్ చూడండి ఎంత పొడవుగా ఉందో. సో ఈ పైన అంతా ఆఫీసులు అనమాట. ఆఫీసులు అవన్నీ ఉంటాయి. కింద వచ్చి రెస్టారెంట్లు, షాపులు అలాంటివి ఉంటాయి అన్నమాట. ఆ విధంగా బాడికి ఇచ్చేస్తారు వీళ్ళు. ఈ ఓన్ అయితే ఉండవు, అన్నీ రెంటల్కే అనమాట. సో ఈ బ్రిడ్జి మీద చూస్తే ఈ పక్క నుంచి గ్రాండ్ అయిపోయి పెద్దది, అదే నగలంగళ్ళ షాపులు అనమాట. సో చూశారు కదా ఈ బిల్డింగ్. ఇంకా ఈ బ్రిడ్జిని చూడండి లాస్ట్గా. సో ఎక్కువగా పిలిపినోళ్ళ వస్తుంటారు ఇక్కడికి చాలామంది. సో ప్రస్తుతానికైతే ఖాళీగా ఉంది. ఇక్కడ వచ్చి ఫోటోలు తీసుకున్న వాళ్ళు, సెల్ఫీలు, ఇంకా మీట్ అయ్యే వాళ్ళందరూ ఇక్కడికే వస్తారన్నమాట. సెంటర్ పాయింట్ అయిపోయింది ఇది ఇప్పుడు ఇక్కడ. ప్రస్తుతానికి ఇది ఇప్పుడైతే ఖాళీగానే ఉంది. ఇంకా సాయంత్రం అయితే మాత్రం జనాభా మామూలుగా ఉండరు. దీని మీద అంత ఫుల్గా ఉంటారు అనమాట. దీని మీద నడుస్తుంటే ఊగుతూ ఉంటుంది. దీని పక్క నుంచి దీని పక్కనే మసీదు ఉందండి. ఇంకా దీని పక్కనే ఇంకా గ్రాండ్ అయిపోయి ఉంది. సో ఈడకాడికి లాస్ట్ అండి బ్రిడ్జ్. చూశారు కదా వీడియోని. వీడియోని నచ్చితే లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈడకాడికి లాస్ట్ అండి, ఇంకా దిగేయచ్చు. ఆ చివరి నుంచి ఈ చివరి దాకా చూశారు కదా బ్రిడ్జ్ ఎలా ఉందో. సో ఇది కట్టడం వల్ల చాలా సేఫ్టీ అయిందండి జనాలకి. ఎందుకంటే ఇంతకుముందు ఆ రోడ్లో క్రాసింగ్ చేసేటప్పుడు ఈ రోడ్డుకి ఈ పక్క నుంచి ఆ పక్కకు దాటుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్గా ఉండేటివి. సో ఈ బ్రిడ్జి మీద ఇప్పుడు ఈ బ్రిడ్జి ఉండడం వల్ల ఇప్పుడు కూడా సేఫ్టీ అయింది. సో ఈ బ్రిడ్జి జనాభా ఎక్కువగా ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. పిక్ పాకెట్ గారులు ఎక్కువగా ఉంటారు. సో దానికని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ బ్రిడ్జి మీదకి వచ్చినాక కొంచెం తెలివిగా ఉండాలి, లేదంటే దొంగతనాలు ఎక్కువగా జరుగుతాయి. చాలామందిని పట్టుకున్నారు. సో ఇది చూస్తే బంగారంగా నగల ఇదనమాట. గ్రాండ్ అయిపోయి ఇదేను. ఇక్కడే బంగారంగాలు అన్నీ ఉండేది. మన ఇండియా వాళ్ళు వచ్చేటప్పుడు కొనుక్కున్నదంతా ఇక్కడేను. సో కింద నుంచి చూడండి బ్రిడ్జి ఎంత పొడవు ఉందో. సో చాలా బాగుంది కదా ఆ బిల్డింగ్లు, ఈ బ్రిడ్జ్.
చాలా బాగుంది కదా. ఇక్కడ నుంచి కింద నుంచి ఆ పక్క రోడ్డుకు దాటుకునే వాళ్ళు ఇప్పుడు ఆ బ్రిడ్జి ఉండడం వల్ల చాలా బాగుంది, జనాలకి ఫ్రీగా ఎక్కి రాగలుగుతున్నారు. సో ఇవన్నీ పార్కింగ్ అనమాట. ట్యాక్సీలు, బస్సులు కూడా వచ్చిపోతూ ఉంటాయి, 5 నిమిషాల కంటే ఎక్కువగా ఉండవు. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేసుకోండి. సో ఇప్పుడు రాత్రులలో ఎలా ఉంటుందో చూడండి.
చూడండి మాలియా బ్రిడ్జ్ అనమాట ఇది. వాకింగ్ బ్రిడ్జ్ కానీ చూడండి ఏ విధంగా ఉందో. జనాలు ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నారు. కింద చూడండి చూపిస్తాను ఏ విధంగా ఉన్నారు. జాతరలాగా ఉండదు మొత్తం, జనాలు జాతరకు ఉన్నట్టే ఉన్నారు అనమాట. చూడండి ఏ విధంగా ఉన్నారు. ఇది వీళ్ళందరూ ఫ్యామిలీలో వాళ్ళు, ఫ్యామిలీ ఉండేవాళ్ళు, సింగిల్గా ఉండేవాళ్ళు, షాపింగ్కి వచ్చేవాళ్ళు, ఇండియాకి వెళ్ళేటప్పుడు షాపింగ్ చేసేవాళ్ళు వీళ్ళంతా అనమాట. సో అది వచ్చి పార్కింగ్. చూడండి ఎంతమంది ఉన్నారు. ఆల్మోస్ట్ ఎక్కువగా ఉండేది మన తెలుగు వాళ్ళే. చూడండి ఎట్లా ఉన్నారు జనాలు. సో ఈ టయానికి వచ్చి ఇండ్లలో పనిచేసే లేడీస్ వెళ్ళిపోతారు, ఎందుకంటే వాళ్ళని 7 గంటలకంతా వచ్చేసేయమంటారు అనమాట. చూడండి ఎంతమంది ఉన్నారు. సో అదే ఇళ్ళలో డ్రైవర్లు అయితే 9 గంటల లోపలే వెళ్ళాలి, లేడీస్ అయితే 7 గంటల లోపలే వెళ్ళాలన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నదో బిల్డింగ్ చూడండి, పెద్ద బిల్డింగ్ ఇది పక్కనే. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.